హాయ్, హలో, నమస్తే. నేను మీ Gochipatala Naveen Kumar. Please subscribe All Mix Telugu channel. ఈరోజు ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది పిల్లలకి, పెద్దలకి, అందరికీ, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఏంటి అని అంటే, ఒక రాజ్యంలో ఒక రాజు మంత్రి పదవి కోసం పోటీ పడుతున్న ముగ్గురు వ్యక్తులకి ఒక టాస్క్ ఇచ్చాడు. ఏంటి అంటే, వాళ్ళని అడవికి పోయి మంచి ఫ్రూట్స్, మంచి ఫలాలు తీసుకొని రావాలి అని చెప్పి వాళ్ళకి ఒక పనిని అప్పగించాడు. వెళ్ళిన ముగ్గురులో ఒక అతను రాజుగారు ఎందు నిమిత్తం రాజుగారి దగ్గర చాలా ఫలాలు ఉంటాయి, కానీ మంచి ఫలాలు తెమ్మన్నారు అంటే దీనిలో ఏదో రీజన్ ఉంటుందని అడవి అంతా గాలించి మంచి మంచి ఫలాలు తీసుకొచ్చి ఒక గోతాన్ని నింపాడు. రెండో వ్యక్తి, రాజుగారు ఎందుకు ఇలాంటి ఫలాలు అడిగారు, ఆయన దగ్గర ఆల్రెడీ ఉంటాయి కదా, మనం పిచ్చి ఎచ్చి అన్ని పళ్ళు తీసుకొచ్చి గోతం సగానికి నింపి దానిపైన మంచి ఫలాలు పెడదామని చెప్పి రెండో గోతాన్ని ఆ విధంగా నింపాడు, మంచి పిచ్చి. మూడో వ్యక్తి ఏమనుకున్నాడు, అయినా రాజుగారికి ఇంత దేశాన్ని పరిపాలిస్తూ ఉండే రాజు ఈ మనం గోతంలో ఏం తెచ్చామో చూస్తాడా ఏంటి అని చెప్పి లోపలంతా గడ్డి గాదం అన్ని గడ్డి పిచ్చి మొక్కలు పిచ్చి పండ్లు అన్నీ తీసుకొచ్చి వేసి పైన ఏదో కనపడటానికి నాలుగైదు ఫలాలు తీసుకొచ్చాడు. వీళ్ళు ముగ్గురు రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వీళ్ళ ముగ్గురికి ట్విస్ట్ ఇచ్చాడు రాజుగారు. అక్కడున్న ప్రజలకు కూడా ట్విస్ట్ ఏంటి అని అంటే, వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి జైల్లో పడేయండి అని చెప్పాడు. వాళ్ళంతా అవాక్ అయిపోయారు, అదేంటి జైల్లో పడేయమంటున్నానండి. వీళ్ళు తీసుకొచ్చిన గోతాలతో సహా వీళ్ళని జైల్లో వేసేసి నెల రోజులు వీళ్ళకి జైలు శిక్ష విధించండి అని చెప్పి చెప్పాడు. ఈ నెల రోజులు వాళ్ళు తీసుకొచ్చిన ఫ్రూట్స్తోనే వీళ్ళు బ్రతకాలి అని చెప్పి ఒక ట్విస్ట్ ఇచ్చాడు అనమాట. ఇక అయితే ఫస్ట్ మంచి ఫలాలు తీసుకొచ్చిన ఆయన ఆరోగ్యంగా హ్యాపీగా నెల రోజులు బ్రతికాడు. రెండో అతను పిచ్చి మంచి తిని అస్వస్థకు గురైపోయి ఆరోగ్యం దెబ్బతినిపోయింది. మూడో అతను అసలుకి మంచి ఫలాలు తేకుండా అన్ని చెట్లు చేమలు తీసుకొచ్చి ఆ చెట్లు చేమలు ఆ గడ్డి తిని చనిపోయాడు. వీళ్ళ ముగ్గురులో ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నటువంటి ఫస్ట్ వ్యక్తిని తీసుకొని వచ్చి రాజ్యానికి మంత్రిని చేశాడు. ఎందుకంటే రాజు చెప్పినట్లు ఇతను చేశాడు కాబట్టి, మంచి ఫలాలు తీసుకొచ్చాడు కాబట్టి దేశంలో ప్రజలకు కూడా మంచిగా ఇతను పరిపాలన, మంచి సలహాలు ఇస్తాడు రాజుగారికి అని చెప్పి. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎవరైతే కష్టపడి పనిచేస్తాడో వాడు దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా బ్రతుకుతాడు. కొంతమంది మంచి కోసం కొన్ని మాటలు చెప్పి పని తప్పించుకునేవాడు కొంతకాలమే తన పనిని కొనసాగిస్తాడు, కానీ లాస్ట్ దాకా దాన్ని ఫుల్ఫిల్ చేయలేడు. ఇక మూడో వ్యక్తి అంటారా, ఆ క్షణం ఏదో గైగైన లెగిసి మాట్లాడతాడు, కానీ తర్వాత అతను ఎందుకు పనికిరాడు, చనిపోతాడు అని చెప్పి అర్థం. అందుకనే మనం మన కష్టపడి సాయశక్తులు మనం పనిచేస్తే దేశంలో ఎక్కడైనా బ్రతకొచ్చు.
కష్టపడేవాడికి ఎక్కడైనా ఏ రంగంలోనైనా పనిచేయడానికి వాడిని ప్రజలు గుర్తిస్తారు. కష్టే ఫలి అన్నారు. అందుకని ఇది మీరు అందరికీ సెండ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. దాదాపుగా 82 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేశారు. మీరు కూడా చాలామంది చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్, లైక్లు, కామెంట్లు రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఆల్ మిక్స్ తెలుగు ఛానల్ని. నేను మీ నవీన్ కుమార్. Thank you.